హలో ఫ్రెండ్స్, నమస్తే. భారీ షాక్, జనవరి ఒకటి నుంచి వారి రేషన్ కార్డులు రద్దు. భారత ప్రభుత్వం పౌరుల సంక్షేమం కోసం అనేక రకాల పథకాలు అమలు చేస్తుంది. వీటి ద్వారా కోట్లాది మంది ప్రయోజనం పొందుతున్నారు. పేదలు, మధ్యతరగతిని దృష్టిలో ఉంచుకునే ప్రభుత్వం అనేక రకాల స్కీమ్స్ తీసుకొచ్చింది. అయితే ఇప్పటికీ దేశంలో అనేక మంది రోజుకు మూడు పూటలు తినలేని పరిస్థితి ఉంది. అలాంటి వారి కోసమే central government ration card facility తీసుకొచ్చింది. పైగా కరోనా సమయం నుంచి తెల్ల రేషన్ కార్డులందరికీ ఉచితంగానే బియ్యం అందిస్తుంది. ఉచిత రేషన్తో దేశవ్యాప్తంగా దాదాపు ఎనభై కోట్ల మంది ప్రయోజనం పొందుతున్నారు. ఆ దేశంలో పెద్ద సంఖ్యలో ఈ పథకాన్ని పక్కదారి పట్టిస్తున్న వారు ఉన్నారు. అర్హత లేకున్నా రేషన్ పొందుతూ ప్రభుత్వ లక్ష్యాన్ని నీరుగారుస్తున్నారు. ఈ నేపథ్యంలో అలాంటి వారిపై కఠినంగా వ్యవహరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అర్హత లేకుండా రేషన్ పొందుతున్న వారి రేషన్ కార్డులు రద్దు చేయాలని డిసైడ్ అయింది. ఫేక్ రేషన్ కార్డులు అంటే అర్హత లేకుండా ఉచిత రేషన్ పొందుతున్న వారిపై చర్యలకు ప్రభుత్వం ముహూర్తం ఫిక్స్ చేసింది. కొత్త సంవత్సరం నుంచి వారిపై కఠినంగా వ్యవహరించాలని నిర్ణయించింది. ఈకేవైసీ సహా ఇతరత్రా పద్ధతుల ద్వారా అలాంటి వారిని గుర్తించనుంది. దీంతో జనవరి ఒకటి నుంచి కొన్ని లక్షల ఫేక్ రేషన్ కార్డులు రద్దయ్యే అవకాశం ఉంది. త్వరలో గోధుమలు, శనగలు, చక్కెర సహా మొత్తం పది కిచెన్ సరుకులు ఉచితంగా డిస్ట్రిబ్యూట్ చేసే యోచనలో ఉన్నట్లు ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది. ఆ దేశంలో ఫేక్ కార్డులు రోజు రోజుకి పెరిగిపోతుండడాన్ని గుర్తించింది. అందుకే ముందే నకిలీ కార్డులను గుర్తించాలని నిర్ణయించింది. లేదంటే నిజమైన అర్హులకు ప్రయోజనం లభించకపోవచ్చని ఆందోళన వ్యక్తం చేసింది. దేశంలో ఏటా వేల కొద్దీ ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తూ కూడా రేషన్ పొందుతున్న వారు ఉన్నారు. కార్లలో వచ్చి ఉచిత రేషన్ తీసుకెళ్లే వాళ్ళు మనకు కనిపిస్తూనే ఉంటారు. వీరి కారణంగా అసలైన అర్హులు నష్టపోతున్నారు. అందుకోసం ఫేక్ రేషన్ కార్డులు రద్దు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. నకిలీ రేషన్ కార్డులు గుర్తించడం కోసం కేంద్రం ఈ కేవైసీని అమలు చేస్తుంది. రేషన్ కార్డు ఉన్నవారంతా కేవైసీ డాక్యుమెంట్ సమర్పించాలి. అందుకోసం డిసెంబర్ ముప్పై ఒకటిని తుది గడువుగా నిర్ణయించింది. తాజాగా దాన్ని రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు పొడిగించింది. ఇప్పటికీ ఎవరైనా సమర్పించకపోయి ఉంటే వెంటనే ఆ ప్రాసెస్ పూర్తి చేయాలి. లేదంటే రేషన్ కార్డులు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. ఈ కేవైసీలా కేవైసీ పూర్తి చేయడం రేషన్ కార్డు హోల్డర్లు దగ్గరలోని రేషన్ షాప్కి వెళ్ళాలి. పిఓఎస్ మిషన్పై ఫింగర్ ప్రింట్ ద్వారా వెరిఫికేషన్ పూర్తి చేయాల్సి ఉంటుంది. రేషన్ కార్డులో నమోదై ఉన్న కుటుంబ సభ్యులంతా ఈ ప్రాసెస్ పూర్తి చేయాలి. దీనికి ఆధార్ కార్డుతో పాటు రిజిస్టర్ మొబైల్ నెంబర్ కావాల్సి ఉంటుంది. ఒకవేళ మీ కే ఈ కేవైసీ పూర్తయింది తెలియకపోతే అది తెలుసుకునే మార్గం కూడా ఉంది. Mera ration two point zero app download చేసుకుని అందులో ఆధార్ కార్డ్ నెంబర్, క్యాప్చా కూడా ఎంటర్ చేసి కేవైసీ స్టేటస్ని తెలుసుకోవచ్చు. లేదా రిజిస్టర్ మొబైల్కి వచ్చే ఓటీపీ ద్వారా కూడా స్టేటస్ తెలిసిపోతుంది. కాబట్టి ఎవరైతే ఈ కేవైసీ చేయలేదో దగ్గరలో రేషన్ షాప్కి వెళ్ళి చేయండి. లేదంటే మీ రేషన్ కార్డు రద్దయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. హలో ఫ్రెండ్స్, నమస్తే.